Hi friends, welcome back lasyajeevanvlogs. అందరు బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. విషయం ఏంటంటే ఇవాళ మా లాస్య బర్త్డే. అసలు ప్రొద్దు నుంచి వ్లాగ్ తీయలేదు, ఎందుకంటే పెద్దగా బర్త్డే చేసుకోవడం, సెలబ్రేటింగ్ చేసుకోవడం అనేది పెద్ద ఇష్టం లేదనమాట. మా లాస్య నీకు ఇష్టం ఉందా?
లేదు.
నాకు ఇష్టం లేదు, మా లాస్య కూడా ఇష్టం లేదు. అసలు విషయం ఏంటంటే అసలు మా లాస్య పుట్టిన కాంచి ఫస్ట్ టైం కేక్ కోస్తుంది ఇవాళ. నేను 2 సార్లు కోసినాను కూడా. ఒకసారి మా అన్న కోయించిండు, ఒకసారి ఏమో మా ఫ్రెండ్స్ కోయించారు. నేను బాగా చిన్నప్పుడు.
మళ్ళీ వేరే నెగిటివ్ ఫీల్ అవుతారు. ఒకసారి వేరే నెగిటివ్ తీసుకొస్తే నేను కట్ చేయలేను.
మళ్ళీ ఈమె ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు, మా రితిక్ గాడు కడుపులో ఉన్నప్పుడు కేక్ తెచ్చారు. కేక్ కడుపులో ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కేక్ కొయ్యొద్దని అంటే కొయ్యలేదంట. ఇక అంతకుమించి మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ టైం ఇప్పుడు ఎందుకు గోతుంది అనే విషయం కదా. మన ఎస్ ఫోక్ టీవీ మహేష్ మా లాస్యకు కేక్ కొనుక్కొని వచ్చినాడు. సర్ప్రైజ్, అసలు మేమే అసలు షాక్ అయినాం. వచ్చే వరకల్లా డోరు ఆరం కొట్టిండు, పోయి చూసే వరకల్లా మహేష్ ఉన్నాడు. ఏందనంటే కేక్ పట్టుకొని వచ్చిండు, అంత సర్ప్రైజ్ ఇచ్చిండు. అట్లన్నమాట. కేక్ వచ్చేసి లాస్య ఎస్ ఫోక్ టీవీ ఎంకే అంటే మహేష్ కర్ణాకర్, వాళ్ళ భార్య పేరు కర్ణ అన్నమాట.
కర్ణనా?
కర్ణ కర్ణ
కరుణనా? కర్ణనా? కరుణ.
కర్ణ, మా తమ్ముని పేరు కూడా కర్ణనే.
మీ బిడ్డ పేరు కూడా కర్ణ.
ఎస్, ఓలా బిడ్డ, మా బిడ్డ పేరు కూడా కర్ణనే.
మీ బిడ్డ.
మా వాళ్ళు అయితే ఎప్పుడెప్పుడా అని చూస్తా ఉన్నారు కేకు కేక్. ఇవందాక మా స్నితికనైతే ఏడ్సుడే ఏడ్చింది కదరా, నువ్వే ఏడవలేవు కదరా గుడ్డు బాయివి.
కేకు కేకు అని ఏడ్చింది.
స్నితిక పాప, స్నితిక అగ్గిపెట్ట తేపాలి, అంటి పెడదాం.
అక్క
అలా అంటుకుంటేనే కేక్, లేకపోతే లేదు,
లేదు,
లేకపోతే కేక్ లేదు.
ఉంటది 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 ఉంటది.
ఉండదురా, ఉండది. మరి అది అంటి పెట్టింది కేక్ కొయ్యద్దు కదరా, ఎట్లరా?
కొయ్యాలి కొయ్యాలి.
అయ్యా స్నితికకి కేక్ లేదు, స్నితికకి కేక్ లేదు.
ఉంది ఉంది ఉంది.
సరుకు నచ్చి ఇట్లా పోతుంది, అదైతే బాగుండు.
మళ్ళీ ఆసన అంటి పెట్టుకుంటుంది. మీద పెట్టవు, ముఖం మీద పెట్టకు, సైడ్కి పెట్టు. అంటి పెట్టు. అటు సైడ్ ఉండు, అటు సైడ్ ఉండు లాస్య. అయ్యో ఇటు చూడు, ఫోటో తీస్తా.
దా స్నితిక, దా.
ఇటు చూడు.
స్నితికనే కట్ చేస్తుంది.
స్నితిక కట్ చేస్తుందా? గిది ఎన్నో ఒకటి ఉంటుంది. స్నితిక నీదా బర్త్డే మమ్మీదా?
మమ్మీది.
మరి నువ్వే కట్ చేస్తున్నావేందిరా?
కట్ చేస్తా.
కట్ చేస్తావా?
నేను ఫస్ట్ స్నితికకే పెడతా, సరేనా?
ఫస్ట్ స్నితికకే. లేదు లేదు, నాకే నాకే ఫస్ట్, నాకే నాకే.
నాకు నాకు నాకు
ఏ నాకు, ఏ నాకు.
నాకు నాకు నాకు
నేను కొట్టుకోను, కొట్టుకునే ఉన్నది.
అది ఇది ఇది ఇది.
నాకు ఇది.
అది పెట్టు.
నాలే అమ్మ మమ్మీ పెడుతుంది.
పట్టు తీసుకో. అది చూడు,
తినండి తినండి. ఇచ్చేయి నాకు ఇచ్చే.
తిని ఇక తీసుకో.
నాకు అమ్మ నాకు నాకు నాకు
ఇప్పుడు నాకు రితిక్ లాస్ట్గా.
ఇట్లా. నీకు కాదు, అయిపోయింది, పోయిగా పోయిగా, చాలు ఇక నీకు.
నువ్వు పట్టుకుని ఇక.
ఇగో.
ఓకే, తినబెట్టు, తినరా, పట్టుకో.
తిను. ఇగో.
మంచిగా మంచిగా చేతిలో కంటుతుంది.
పోయిగా.
చిన్నగా ఏంద్రా క్రీమ్ తీసేస్తావా?
ఆగా, ఒక్కసేపు ఆగు. గిట్లా పండు.
అట్నే ఉండరు.
ఓకే.
ఓకే, నువ్వేటన్నా?
దా అన్న.
పట్టు.
కొద్దిసేపు ఆగు.
ఓకేనా?
డాడీ తిత్తాడు. దా అన్న, నీకు పెడతా.
నేను తింటా.
డాడీ తిత్తాడు పో.
అబ్బో, అంతగానే కాదు.
పెట్టు.
ఏయ్
దానికి ఏముంది?
కేక్ ఏముంది?
ఏముంది?
తీపి. కొంచెం ముఖం కనవని.
అయ్యో.
ఓకే ఓకే.
అమ్మా.
మొత్తానికైతే జిందగీలో ఫస్ట్ టైం మా లాస్య కేక్ కోసింది. ఈరోజు గుర్తుండిపోతుంది అంతే ఇక మహేష్ వల్ల. Sudden surprise. స్మితిక అయిపోయిందారా?
కావాలి ఇంకా. ఏయ్, డ్రెస్
ఆమె వద్దంటదా? ఎవరా రితిక్, మమ్మీ కేక్ కట్ చేసేటప్పుడు హ్యాపీ బర్త్డే చెప్పినావా? ఎందుకు చెప్పలేవురా? స్మితిక నువ్వెందుకు చెప్పలేవురా? ఏంటిరా ఏంటిరా
బర్త్డే గురించి అంటే
మరి ఇట్లా నాకు సడన్ సర్ప్రైజ్ ఇచ్చిండు, నేనేం చేస్తాం?
అప్పుడు డైలాగ్ ఎత్తుగా చిన్నామనా.
అవునరా, ఇప్పుడు నువ్వు తీసుకొస్తే కోయపోదు మరా.
అవును మరి అన్నయ్య అంటే కోసమే.
నేను తీసుకొద్దాం అనుకున్నా, నేను కొయ్యానంటే కాబట్టి నేను తీసుకురాలి.
అమ్మ దేవుడు,
ఫస్ట్ డైలాగ్ ఏమైనా సార్ చిన్న ఆగు.
అది అట్నే తీసుకపోయి వాళ్ళ కాడ కోసిపోయి
అట్లయితే
ఇట్లా తీసుకోవాలా?
మంచి కింద కోసిపో.
ఏం చేద్దాం?
అన్న ఒక చిన్న స్పూన్ ఏది?
అట్నే తినరా, రా స్పూన్ ఎందుకురా?
ఏ నేను అంత స్పూన్ నాకే.
అన్నా, ఏందన్నా ఇది? పరిచయం చేస్తున్నావు.
<laughs>
నన్ను ప్రపంచానికి పరిచయం చేస్తున్నావు ఏందన్నా?
అన్న మంచిది, హ్యాపీ బర్త్డే అత్త.
అబే
ఏ అభి ఇదా.
అరే వసంత బర్త్డే
అషు దారా.
Many more happy returns హ్యాపీ బర్త్డే వసంత.
ఇవాళ బర్త్డే. మంచిది అన్న.
అన్న మనది కూడా ఛానల్ గురించి ఇంట్రడక్షన్ చెప్పన్న. మన రియల్ ఎస్టేట్ ఛానల్ అని చెప్పి
నీ నువ్వు
ఓ నీదా? ఎప్పటి నుంచి?
2 years
many more update
అంతేనా?
Somu Venkatesh real estate channel follow కావాలి.
మంచిగా చెప్పలేదు అన్నకు.
సో నువ్వే చెప్పు.
నువ్వు చెప్పాలన్న మన తమ్ముంది ఛానల్ అక్కడ నుంచి ఆడియన్స్
ఆడియన్స్.
Happy birthday.
Cake ఇయ్య చెప్తున్నావు కదా.
నేను ఎట్లా అయిపోయినా చూసుకుంటాను అప్పుడే.
గిట్ది ఎటు తిప్పుతున్నావు?
ఓకే.
అందరూ ఒకసారి చేతిలో పట్టుకో,
వేరే
చేతిలో పట్టుకో, ఇటు తీయి ఒకసారి.
మైండ్ సెట్
క్రీమ్ నాకు.
ఏంది నిన్ను real estate channel,
వసంతది 30 బర్త్డేనా?
సోము వెంకటేష్
వసంత
Som Venkatesh real estate channel
channel.
వసంత వసంత 30 బర్త్డేనా?
subscribe చేసుకోండి. ఓకే, 30 బర్త్డే, 40.
అరే అన్న వీడియో ఆఫ్ చేసిన తర్వాత చెప్పుదాంలే.
ఫ్లవర్ తిను.
ఫ్లవర్ తిను.
నిజంగా ఫ్లవర్ తింటావా?
నిజంగా ఫ్లవర్ తింటావా?
నువ్వు చేయకు నాకు.
తిను.
ఓకే, ఇట్లానైతే మా లాస్య బర్త్డే సెలబ్రేషన్ అయిపోయింది ఈ ఇయర్. ఏమంటే లాస్య
ఫస్ట్ టైం ఎప్పటికి గుర్తుకుంటుంది.
ఎప్పటికి గుర్తుండిపోతుంది ఇక. ఫస్ట్ టైం కేక్ కోసింది.
రెండు ఫస్ట్ ఏమో అప్పుడు పంపించలేవా?
ఫస్ట్ ఏమో నేను అప్పుడు ఫారెన్లో ఉన్నా, మా ఫ్రెండ్స్ కేక్ తీసుకొని వచ్చారు.
పెన్న ఇట్లా వచ్చింది.
అప్పుడు మా రితిక్ గారి కడుపులో ఉండే, ఆమె ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కొయ్యొద్దని అంటే కొయ్యలేదు అప్పుడు. కానీ కోసుడు మాత్రం ఫస్ట్ టైం. అంటే కేక్ ఇది రెండోసారి, కానీ కోసుడు మాత్రం ఫస్ట్ టైం, అంతేనా? అట్లా అయిపోయింది అనమాట. రితిక్, మమ్మీ బర్త్డే సెలబ్రేషన్స్ ఎట్లా జరిగినాయి రా? ఎట్లా అవుతాయిందిరా? అవురా సిద్ధికా, మమ్మీ బర్త్డే సెలబ్రేషన్స్ బాగా జరిగాయా?
బాగానే చాలా.
బాగానే జరిగాయా? Okay friends, thank you for watching this video. మా లాస్ట్ బర్త్డే ఫస్ట్ టైం, నేను కూడా ఎప్పుడు చేయలేదు. ఆమెకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు, నాకు అసలు ఇంట్రెస్ట్ ఉండదు అట్లన్నమాట. Okay, bye bye.